ఇందాక ముందు వీడియోలో మనం కటింగ్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని ఎలా కుట్టాలో అది ఒకసారి చూడండి. ఈ వీడియోలో చాలా ఈజీగా కుట్టచ్చండి. ఇది నడుం భాగం, కింద భాగాన్ని ఇలాగా గోరంచి వీని కుట్టుకోవాలి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మన భుజముని మధ్య భాగం ఇలా పట్టుకుని ఇలా డాట్ వేసుకోవాలి. వెనక భాగం ఇలా డాట్స్ వేసుకోవాలి. రెండు డాట్స్ వేసి పక్కన పెట్టుకోండి. ఇది సేఫ్ ముక్కలు, సేఫ్ బెల్ట్లు అంటారు కదా అవి. ఫ్రంట్ భాగం ఫ్రంట్కి జాయింట్ చేసేవి అనమాట. ఇవి చే చేతులు, ఇవి చేతులకు కూడా ఈయన కుట్టేసుకోవాలి. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ లోతు ఉంది కదా, అదే లోతు ఆపోజిట్లో ఉండాలి, ఇటు పక్కకు తిరిగి ఉండాలి. ఇటు ఈ రెండో చెయ్యికి అనమాట. అది ఫస్ట్ చెయ్యి అలా అటు ఉంటే రెండో చెయ్యి ఇలా ఉండాలి. తర్వాత ఫ్రంట్ భాగం ఇలా స్కేర్లా తీసాను కదా, ఇది మీరు డాట్స్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఎలా వేయాలంటే ఇలా పట్టుకొని మనకి ఈ భాగం మూడు భాగాలుగా చూసుకోవాలి. ఇది మూడు మూడు అంగుళాలు కదా, ఒక అంగుళం వరకు మడత పెట్టాలి. ఇలా మడత పెట్టి మనం డాట్ వేయడమే. వన్ ఇంచ్ ఇలా ఉండి టూ ఇంచెస్ పొడవు ఉండాలి. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ తీసుకుంటే మనకు డాట్ బాగా వస్తుంది అనమాట. మీరు కొలుసుకోండి ఫ్రెండ్స్, నేను మామూలుగా వీడియో త్వరగా అవ్వాలని, వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని నేను చెప్పడం జరుగుతుంది. ఇలా మధ్యలో డాట్స్, ఇది ఉక్సుల దగ్గర వేసుకునే డాట్. ఇది సంకలం.
ఇది డాట్స్ వేసిన తర్వాత మనకి కప్ కప్ సైజు వరకు బాగా వచ్చిందో లేదో ఇలా చూసుకోండి. బాగా వచ్చింది. దీన్ని మన సేఫ్ బెల్ట్ని ఈ రెండు బెల్ట్లు మామూలుగా అటాచ్ చేసుకోండి. ఎక్కువ కోణం ఉండేది ఇక్కడ ఉక్సులు పట్టి వైపు రావాలి, ఇది సంక వైపు రావాలి, స్ట్రైట్గా ఉండేది. మన ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేయడానికి పొడవి రెండు ముక్కలు తీసుకున్నాం కదా, ఈ రెండు ముక్కలు ఒక ముక్క ఉక్సులు పట్టి వేసేది పైనుండి వేయాలన్నమాట. ఇది పై భాగం పైనుండి వేయాలి. ఈ చివరి భాగాన్ని ఇలా మడత పెట్టాలి. ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా వేయాలి. ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. ఇది ఇది రైట్ సైడ్ వచ్చి మనకి లోపల నుంచి వేయాలి. ఇలా లోపల నుండి ముక్క పెట్టి ఇలా వెనక్కి ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత లెఫ్ట్కి మొత్తం ఇలా ఫోల్డింగ్ మొత్తం అంతా జాయింట్ చేసే ముక్క ఇలా ఉండేలా మొత్తం ఫోల్డింగ్లో మడత రావాలి. రెండు మడతలు పెట్టాలి. ఇలా నీట్గా రావాలి, ఒకే లెంత్లో రావాలి. అదే రైట్ సైడ్ ఉండేది లైట్గా ఇలా కొంచెం ఫోల్డ్ చేసి ఈ కుట్టు వరకు ఉండేలా ఇలా మడత పెట్టుకొని ఫస్ట్ ఇలా చిన్న కుట్టు వేసుకోవాలి ఎల్ షేప్లో. తర్వాత ఇలా రావాలి. చిన్న కుట్టేసిన తర్వాత ఎల్ షేప్లో మనకి మిషన్ దారం కట్ చేయకుండానే ఇలా కంటిన్యూ చేసేయచ్చు. తర్వాత ఇది తాళ్ళు వేసుకునే పట్టే అనమాట. పాదం అంచు, ఈ పాదం అంచు ఉంది కదండి, దాని ఉండేలా చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ తాళ్ళు వస్తాయి అనమాట మనకి. ఇప్పుడు దీన్ని మనం రెండు సమానంగా పట్టుకుని, ఎందుకంటే ఇది ఉక్సులు పట్టి వేసేది కొంచెం సాగిద్ది అనమాట. దాన్ని సమానంగా ఉందో లేదో ఒకసారి చూసుకోవాలి. లైట్గా సాగింది. ఆ ఎక్స్ట్రా రెండింటిని మనం ఇలా పట్టుకుని జస్ట్ ఇలా చిన్న ఇలా షేప్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఫ్రంట్ ముందు కుట్టాం కదా బ్యాక్ సైడ్, దాన్ని తీసుకొని ఇలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా భుజాలు రెండు జాయింట్ చేసేయండి. ఇలా రెండింటిని కూడా ఇలా జాయిన్ చేసాను. జాయిన్ చేసిన తర్వాత మనం హ్యాండ్స్ అతకాలి. హ్యాండ్స్ ఎలా అంటే ఆల్రెడీ మనం గోరంచు కుట్టాం కదా, అది ఎలా గోరంచు అంటే ఇలా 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 కుట్టాం కదా, అది ఇలా చూసుకోండి. మన ఫ్రంట్ ఏదనేది లోతు ఉండేది ఫ్రంట్, ఫ్రంట్కి వచ్చేలా చూసుకోండి. రెండు చేతులు కూడా ఇలా పెట్టుకుని చూడండి ఒకసారి, ఎదురెదురుగా ఉండాలి. అంటే ఇలా ఎదురెదురుగా ఉన్నప్పుడు మన కుడి చేయి అయిపోతే కుడివైపుని, ఇది ఎడమ చేయి అయిపోతే ఎడమవైపునని మనం ఒక ఆలోచించుకొని దాన్ని ఇక్కడ కట్స్ ఉంది కదా, ఈ కటింగ్ ఈ సోలార్ కుట్టు ఒకే ఒకే చోట ఉండేలా ఇలా చూసుకుంటా వెళ్ళండి. కొంచెం కొంచెం చూసుకుంటా వెళ్ళిన తర్వాత ఇలా స్టిచ్ చేసేయండి. ఇది రెండో కుట్టు కూడా వేసేస్తున్నానండి. కొంచెం దారం తెగింది కూడా ఇలా కట్స్ ఇచ్చుకున్నాం కదా, అది మనం చూసుకోవాలి. ఇది లోతు ఫ్రంట్కి రావాలి, ఇది ఎక్కువ ఉండేది బ్యాక్ ఉండాలి. బ్యాక్ వెనక భాగం వెనక నుండే మనం స్టిచ్ చేయాలి. కరెక్ట్గా మనం కట్స్ ఇచ్చేది సోలార్ మీదకి వచ్చేలా చూసుకోవాలి.
నీ భార్య పెద్ద మనిషి.
ఇలా చెయ్యి ఇలా మడత పెట్టి ఇలా వెనక్కి రివర్స్ చేసుకొని ఇలా కుట్టు పక్కన కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ చెయ్య కూడా ఇలా వెనక్కి రివర్స్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఈ కుట్లు రెండు కూడా సమానంగా ఉండేలా పట్టుకోవాలి. ఇక్కడ
ఇచ్చాను. ఇంకా.
ఇలాగా ఇలా పట్టుకొని ఓ పక్కన జాయిన్ చేసిన తర్వాత ఇలా లూజ్ చూసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఎంత అయితే ఉందో దీన్ని కూడా ఇలా చూసుకోండి. అంటే ఇక్కడికి వచ్చింది, ఇది ఇక్కడికి, ఇది ఇక్కడికి కాబట్టి సెంటర్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా ఇలా కుట్టు పక్కన కుట్టేసుకుంటే మొత్తం మనకి ఎన్ని కావాలంటే అన్ని కుట్లు వేసుకోవచ్చు. నేను మామూలుగా వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఒక కుట్టే వేస్తున్నానండి. స్టిచ్చింగ్ వేసుకుంటాం కదా, ఇలా క్రాస్గా ఇలా పట్టు ఎదురెదురుగా ఒకసారి మనం ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా పట్టుకోవాలి. ఇలా పై పైకి లేపితే మనకి ఈ ఆకారంలో కనిపిస్తుంది అనమాట. అప్పుడు మనం కరెక్ట్గా పట్టుకున్నామని లెక్క. దీన్ని ఇలాగా ఖర్చు పాద మంచి ఖర్చు ఉండి ఒక కుట్టేసుకోండి. జాయింట్ చేస్తే మనకి ఇలాగ జాయింట్ అవుతుంది. జాయింట్ అయిన తర్వాత రిబ్బన్లా ఉంటుంది. దీన్ని మెడ ముక్క ఎలా వేయాలంటే మనకి మెడ ఈ కుట్టు పైకి ఉండాలి. బ్లౌజ్ వచ్చి మనకి రివర్స్లో తిరిగేసి ఉండాలి. కుట్లు ఇటు ఉండాలి. కుట్లు ఇటు ఉంటే మనం కరెక్ట్గా వేస్తున్నాం అనమాట. మనకి లెఫ్ట్ లెఫ్ట్ నుండి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ మనం ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు మెడ ముక్కని ఇలాగా కొంచెం ఫోల్డ్ చేయాలి. ఎక్కడంటే ఉక్సులు పట్టి దగ్గర ఫోల్డ్ చేసి పాద మంచి ఖర్చు ఉండేలా స్టిచ్ చేసుకోవడమే. ఇలా మొత్తం నెక్ రౌండ్ అంతా ఒకేలా ఉండేలా స్టిచ్ చేసుకోండి. నెక్ సాగిపోద్దండి, సాగనివ్వకండి. ఇది మాత్రం పట్టుకోండి, కింద క్లాత్ని మాత్రం పట్టుకోకండి, లూజ్గా వదలండి. లూజ్గా వదిలితే నీట్గా కుట్టు వస్తుంది అనమాట. సాగితే మెడ సాగిపోద్ది, ఎందుకంటే ఇది కాటన్ బ్లౌజ్ కదా, అందుకు. దీన్ని ఇలా రివర్స్ చేసుకుంటే వెనకాల ఇలా ముక్క మడత పెట్టాం కదా, అది బాగా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా కొంచెం ఖర్చు వరకు ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుకి ఆ ఖర్చుని రివర్స్గా మడతవ్వకుండా దీన్ని ఉండేలా చూసుకుని దీని వరకునే ఫోల్డ్ చేయాలి. ఇంతవరకు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఫోల్డ్ చేయడం వల్ల మన చేతి కుట్టేసేటప్పుడు చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇలా పట్టుకోవాలి, ఖచ్చితంగా ఇలా పట్టుకుని మాత్రమే ఇలా వేయాలి. కుట్టు అయితే మాత్రం ఈ ఎజ్జి వారనే ఉండాలి కుట్టు. ఒకసారి చూడండి, ఇక్కడ ఎజ్జి ఎజ్జి వారం ఉండాలి కుట్టు. ఫోల్డింగ్ అంతా ఒకటే సైజులో ఉండాలి. చేతి కుట్టు కూడా నీట్గా వస్తుంది అనమాట. ఏమి కంగారు పడకండి, నిదానంగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. కొంచెం ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.